బయటకు వచ్చాను.
చచ్చిపోతున్నా కేకలేక దెయ్యమ్మలో కూర్చున్నాడు.
మూర్తి గారు మరణించి 70 సంవత్సరాలు అవుతుంది. ఈ 70 సంవత్సరాలలోనూ ఆయన జ్ఞాపకం వస్తూనే ఉన్నారు అందరికీ భీమవరం ప్రజలకి. ఇంకేంటంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక సంస్థ. త్యాగరాజ ఆరాధనోత్సవాలని 25 సంవత్సరాలు నిర్వహించి రజతోత్సవం చేసిన వారు, గోల్డెన్ సిల్వర్ జూబ్లీ చేసిన మహానుభావుడు ఆయన. దానికి ఆ త్యాగరాజోత్సవాలకి ప్రత్యేక స్థలం కావాలని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి త్యాగరాజ భవనం ఉందే ఆదివాసీ వర్తక సంఘ భవనం, ఆ స్థలాన్ని కోపేల జంతువుల వద్ద తీసుకుని అప్పుడు వర్తక సంఘ భవనం కట్టారు. తర్వాత ఆదివాసులు తీసుకుని బ్రహ్మాండమైనటువంటి ఆడిటోరియంగా నిర్మించారు. ఇవాళ కళ్యాణ జరుగుతుంది. అలాగే నరసింహమూర్తి గారు ఎంతోమంది పెళ్లి చేశారు, ఎంతోమంది దాన ధర్మాలు చేశారు. ఆయన భీమవరం ప్యారీ కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ వ్యవస్థాపకులు ఆయన. అలాగే ప్యారీ అండ్ రైస్ మిల్స్ వ్యవస్థాపకులు, తర్వాత ఛాంబర్ ఆఫ్ కామర్స్ వ్యవస్థాపకులు ఆయన. ఆయన గొప్ప జాతీయవాది, ఎప్పుడు కథలే కట్టారు ఆయన, మహానుభావుడు. ఆయన ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయం చేసిన మనిషి. ఆయన పెళ్ళిళ్ళు కూడా చేయించేవారు, చాలా బేరేళ్ళ పెళ్ళిళ్ళు. ఆ పెళ్ళిళ్ళకి నా దగ్గర డబ్బు లేదు అంటే ఆ పిల్లనిచ్చేవాళ్ళు. బట్ట కొట్లో బట్టలు, బంగారం కొట్లో బంగారం, ఇది సో అన్నీ ఆ కిరాణా కొట్లో కిరాణా ఇచ్చి పెళ్లి చేసేవారు. తర్వాత గృహస్థుడు నాణ్యానికి మూడు తెచ్చుంటారు. ఆయన భీమవరం ప్రజానీకానికి ప్రాతస్మరణీయ విధంగా ఆ త్యాగరాజోత్సవాలు ఇవాళకి జరుగుతున్నాయంటే ఆ మహానుభావుడు పెట్టినటువంటి ఆ పునాది ఉంది సరే, బోడపాటి సూర్యనారాయణ గారి తర్వాత ఆయన చేశారు. ఇవాళ ఆయన వర్ధంతి. ఈ సందర్భంగా వాళ్ళ మనవడు చిరంజీవి నరసింహమూర్తి, ఇతను కూడా నరసింహమూర్తి గారే తాతగారి పేరు పెట్టారు. ఆ తాతగారి పేరు పెట్టినందుకు గాను ఇతను సమాజంలో మానవతా లాంటి గొప్ప సంస్థలో ఇతను తనదైన కృషి చేస్తున్నాడు. వీళ్ళు త్యాగరాజోత్సవాల్లో ఇంకా అనేక సేవాక్షేత్రాల్లో పనిచేస్తున్నాడు. మరి వాళ్ళ తాతగారి పేరు మీద చాలామంది వేరే వాళ్ళకి దుప్పట్లు పంచిపెట్టి ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
కొన్ని 100 సంవత్సరాల క్రితమే ఈ కారుమూరి నరసింహమూర్తి గారు అనే వ్యక్తి మరి గొప్ప దానశీల గుణంతో ఇవాళ ఆర్యవైశ్య వర్తక సంఘ భవనానికి ఆ రోజుల్లో స్థలమిచ్చి మరింత గొప్ప భవనం నిర్మించడమే కాకుండా త్యాగరాజు గారి పేరిట ఉన్నటువంటి ఈ భక్త సభ ద్వారా సంగీత కార్యక్రమాలు అది 6 ప్రారంభిస్తే ఇవాళకి కూడా 100 సంవత్సరాలు దాటి 106 సంవత్సరంలోకి అడుగుపెట్టింది ఈ త్యాగరాజోత్సవాలు అనేవి.
106.
మరి అటువంటి దేశం మీద ఎక్కడా జరగదు ఈ త్యాగరాజోత్సవాలు. అటువంటి ఉత్సవాలు మన భీమవరంలో లక్షలాది రూపాయలతో ఇవాళకి కూడా ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ఇదేంటంటే మన పూర్వ సంస్కృతిని మళ్ళీ ఇక్కడ ఈ భీమవరంలో మన అందరికీ చూపించడం జరుగుతుంది ఈ సంగీతంలో ముఖ్యంగా. అలాగే ఆ కారుమూరి వారి కుటుంబం వారి తరపున ఇవాళ వారి మనవడైనటువంటి కారుమూరి నరసింహమూర్తి బాబు గారు ఆయన వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఒక సేవా కార్యక్రమం చేయడమే కాకుండా ఇవాళ మానవతా సంస్థలో ఒక ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తూ తన వంతు సేవా కార్యక్రమాలకు సహాయ కార్యక్రమాలు అందిస్తున్నారు. వారి తాతగారి పేరుని కారుమూరి బాబు నిలబెట్టాడు. ఇవాళ అనేక సంస్థల్లో పనిచేస్తున్నాడు, 2-3 సంస్థల్లో. మరి వర్ధంతి సందర్భంగా వాళ్ళ కొంతమంది పేదలకి ఈ మహాశివరాత్రి రోజున దుప్పట్లో ఆహార పొట్లం అనేది అందించడం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి చెరుకువాడ వెంకటరామయ్య గారికి మా సంస్థల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గారు బాబు గారు మా మానవతా సంస్థలో కో చైర్మన్గా పనిచేస్తున్నారు. ఆయన ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు పేదలకి ఉచితంగా ఇచ్చే కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. తాతగారు వర్ధంతి రోజున మళ్ళీ శివరాత్రి రోజున వర్ధంతి రావటం చాలా అదృష్టకరం. ఈ అందరూ.
ధార్మిక సేవా తత్పరులు కథావశేషులైనటువంటి మరి కారుమూరి నరసింహమూర్తి గారు వారు స్థాపించినటువంటి ఎన్నో సంస్థలు దిద్దీపమానంగా ఈ రోజుకి కూడా భీమవరంలో వర్ధిల్లుతున్నాయి అంటే వారి యొక్క హస్తవాసి అంత గొప్పది. వారి పేరుని పుణికిపుచ్చుకున్నటువంటి మరి నరసింహమూర్తి బాబు ఈయన కూడా ఇవాళ భీమవరంలో ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాల్లో భాగం పంచుకుంటున్నారు. మరి వారి కుటుంబం ఎప్పుడూ కూడా ఇలా 10 మందికి ఉపయోగపడేలాగా ఎప్పుడు కూడా సేవాభావంతో ఉండాలని కోరుకుంటున్నాను.
కానీ అంతే అంతే కవలకాలు దాటిపోయినట్టు.